ప్రజలు 2 దశాబ్దాలుగా ఎదురుచూస్తున్న కొత్తపల్లి రోడ్డు నిర్మాణానికి నేటికి మోక్షం లభించింది. మాచర్ల రూరల్ మండలంలోని 80% గ్రామాల వారు ఈ రోడ్డు గుండా నిత్యం ప్రయాణం చేస్తుంటారు. గత పాలకుల తీవ్ర నిర్లక్ష్యానికి గురైన ఈ రోడ్డు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి సారథ్యంలో నిర్మాణానికి సంబంధించిన అంచనాలు తయారు చేసి సంబంధిత ప్రతిపాదనలను ప్రభుత్వానికి అందజేశారు. సందర్భం కుదిరినప్పుడల్లా నిధులు కేటాయించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని, ఆర్అండ్బి శాఖ మాత్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారిని కోరుతూ వచ్చారు. దీంతో తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రోడ్లను పునరుద్ధరించడానికి మంజూరు చేసిన బడ్జెట్లో దాదాపు 11 కిలోమీటర్ల మేరకు ఉన్న కొత్తపల్లి విజయపూరి సౌత్ రోడ్ నిర్మాణానికి ఆర్అండ్బి శాఖ ద్వారా 5 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది కూటమి ప్రభుత్వం. ఈ నిర్మాణాలకు త్వరలో టెండర్లను ఫైనల్ చేసి పనులు ప్రారంభించనున్నారు. మరోవైపు దశాబ్దాలుగా గుంటమయంగా ఉన్న రోడ్డుపై నరకయాతన ప్రయాణం చేసిన ప్రజలు ఈ వార్త విని హర్షం వ్యక్తం చేస్తున్నారు. నిధులు కేటాయించిన కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారికి, రోడ్డు మంజూరు కృషి చేసిన ఎమ్మెల్యే జూలకంటి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
ప్రజలు 2 దశాబ్దాలుగా ఎదురుచూస్తున్న కొత్తపల్లి రోడ్డు నిర్మాణానికి నేటికి మోక్షం లభించింది. మాచర్ల రూరల్ మండలంలోని 80% గ్రామాల వారు ఈ రోడ్డు గుండా నిత్యం ప్రయాణం చేస్తుంటారు. గత పాలకుల తీవ్ర నిర్లక్ష్యానికి గురైన ఈ రోడ్డు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి సారథ్యంలో నిర్మాణానికి సంబంధించిన అంచనాలు తయారు చేసి సంబంధిత ప్రతిపాదనలను ప్రభుత్వానికి అందజేశారు. సందర్భం కుదిరినప్పుడల్లా నిధులు కేటాయించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని, ఆర్అండ్బి శాఖ మాత్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారిని కోరుతూ వచ్చారు. దీంతో తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రోడ్లను పునరుద్ధరించడానికి మంజూరు చేసిన బడ్జెట్లో దాదాపు 11 కిలోమీటర్ల మేరకు ఉన్న కొత్తపల్లి విజయపురి సౌత్ రోడ్డు నిర్మాణానికి ఆర్అండ్బి శాఖ ద్వారా 5 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నిర్మాణాలకు త్వరలో టెండర్లను ఫైనల్ చేసి పనులు ప్రారంభించనున్నారు. మరోవైపు దశాబ్దాలుగా గుంటమయంగా ఉన్న రోడ్డుపై నరక యాతన ప్రయాణం చేసిన ప్రజలు ఈ వార్త విని హర్షం వ్యక్తం చేస్తున్నారు.
వైసీపీ ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని, సార్ మాకు ఈ కొత్తపల్లి జంక్షన్ నుంచి సాగర్ వరకు కనీసం కొంచెం గుంతలను పోడ్చండి సార్ అని అడిగితే భుజం మీద చేసి దువ్వి సరేనమ్మా చూద్దాము చేద్దాము అనని ఈ 5 సంవత్సరాలు అదే తంతు అదే తంతు పాడిన పాటురా పాసిపల్ల దాసుడు అన్నట్టుగా కనీసం ఒక్క గుంత ఎక్కడైనా సరే పూడ్చిన దాఖలు లేవు. జూలకంటి నాగిరెడ్డి కుమారుడు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు ఆ మహానుభావుడు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయిన తర్వాత మా కొత్తపల్లి జంక్షన్ నుంచి సాగర్ వరకు 11 కిలోమీటర్లు పైగా 5 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి రోడ్డు కాంట్రాక్టు పిలిపించి త్వరగా పని మొదలు పెట్టాలని ఆదేశాలు జారీ చేశారు.
20 సంవత్సరాల నుంచి ఈ రోడ్లో పోలేక బళ్ళు ఎన్నో ఆగమైపోయినాయి. 14 గ్రామాలు ఉన్నాయి పైన.
ఇవన్నీ బాగా గొల్లవుతారు. వీళ్ళు వచ్చేది తిరగలేక అల్లాడిపోతుర్రు. ఇవాళ బెమ్మారెడ్డి వచ్చినా పట్టించుకుండు.
మట్టి తోలుకొని కోట్లు సంపాదించుకోరు కానీ మా రోడ్డుకి ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా వెళ్ళిపోయారు. కూటమి ప్రభుత్వం వచ్చినాక ఈ శ్రీకృష్ణదేవరాయలు ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారు ఈ రోడ్డు చూసి సీఎం గారితో మాట్లాడి ఎంబటే సెలక్షన్ చేయించారు.
వాళ్ళ స్వలాభం కోసం రోడ్డును పాడు చేశారు. ఎన్నిసార్లు అడిగినా కానీ ఇదిగో చేస్తా, రేపు చేస్తామన్నారు. ప్రజలందరూ గ్రహించారు, గత ప్రభుత్వం వలన ఉపయోగం లేదని వారిని ఇంటికి పంపించారు.
మా ఊరు కొండల్ని మొత్తం మట్టి తోలకాలు తోలి టిప్పర్ల ద్వారా తోలి మాకు మా రోడ్డుకి ఇంతవరకు మట్టి పోసిన వాళ్ళు ఎవరు, ఏ ప్రభుత్వం పోయలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినాక మాకు రోడ్డు సెలక్షన్ అయింది.
నిధులు కేటాయించిన కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారికి, రోడ్డు మంజూరుకి కృషి చేసిన ఎమ్మెల్యే జూలకంటి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
ఇలాంటి మంచి పనులు చేసే నాయకుడే మనకు ఉండాలి. ఎందుకంటే ఇలాంటి నాయకులు ఉంటేనే ప్రతి ఒక్కరం భవిష్యత్తులో ముందుకెళ్ళగలుగుతాం, భవిష్యత్తులో చాలా బాగుపడతామని చెప్పి నేను చాలా దృఢంగా మనస్ఫూర్తిగా గర్వపడుతూ చెప్పుకుంటున్నాను.